షర్మిలను తప్పించండి, కాంగ్రెస్ లో విలీనం చేస్తా, డీకే ముందు ఆఫర్ పెట్టిన జగన్. 11 సీట్లకే పరిమితమై ఘోర పరాజయం అయిన జగన్ రెడ్డి ఇక తన మనుగడ కష్టమని భావిస్తున్నారు. చంద్రబాబు పక్కన మోడీ ఉండడం, తనపైన సిబిఐ, ఈడీ కేసులతో పాటు బాబాయ్ మర్డర్ కేసు కూడా వేలాడుతూ ఉండడంతో జాతీయ పార్టీ సాయం లేనిదే బ్రతికి బట్టకట్టడం ఇక సాధ్యం కాదని భావించిన జగన్ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి సిద్ధమయ్యారు. ఇందుకు బెంగళూరు వేదికగా జగన్ చర్చలు జరుపుతున్నారు. కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ తో నిన్న రాత్రి భేటీ అయిన జగన్ కాంగ్రెస్ నుంచి షర్మిలను తరిమేస్తే తాను కాంగ్రెస్ లో విలీనం చేస్తానని ఆఫర్ ఇచ్చారు. దీనిపై హైకమాండ్ తో చర్చించి నిర్ణయం చెప్తామని డీకే చెప్పినట్లుగా తెలుస్తోంది. ఇటు తాడేపల్లి ప్యాలెస్ లో ఉంటే చంద్రబాబు నుండి, అక్కడ హైదరాబాద్ లోటస్ పాండ్ లో ఉంటే రేవంత్ నుండి ఇబ్బందులు ఉంటాయని ఇంటెలిజెన్స్ ద్వారా మొత్తం లాగేస్తారని భావిస్తున్న జగన్ ఇక నుంచి బెంగళూరు యలహంక ప్యాలెస్ లోనే ఉండనున్నారు. అందుకే కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ తో భేటీ అయ్యారు. చూడాలి పరిణామాలు ఎలా మారుతాయో. జగన్ నిర్ణయాన్ని కార్యకర్తలు, అభిమానులు ఎలా రిసీవ్ చేసుకుంటారన్నది కొన్ని రోజుల్లో తెలుస్తుంది.